పరమ దీవెనలు నిత్య జీవం పొందుటకై ఇహమందు అనుకూలముగా కాలము గడుపుటకు ఆత్మ సంబంధమైన ప్రతి దీవెనతోను వరములతోను మిమ్ములను నింపును గాక. లేచి నిలబడండి. వాళ్ళ చేతులు వదిలిపెట్టండి, ఇంకా చక్కగా నిలబడండి. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు వందనాలు. చక్రపాణి చిన్ని బిడ్డలు భార్యాభర్తలు ఉండునట్లు కృప చూపమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. లేదు అంతేలే, నేను కరెక్ట్ ఇస్తా. గట్టోడు. సరేలే చిన్ని చక్రపాణి, మీ ఇద్దట్లో ఎవరు ముందు దండేయాలని అనిపిస్తుంది మనసులలో? నువ్వే నువ్వేయాలనిపిస్తుందా నువ్వేయాలనిపిస్తుందా? రైట్, సర్లే మరి నీ ఆశను మేము కాదనం. వేయి మరి. నువ్వు చేతులు కింద పెట్టుకొని చిన్ని రొంత రొంత అట్లా చేతులు పట్టుకొని ఇప్పుడు వద్దులే, ఇంకా చప్పట్లు దండలకు చప్పట్లు వద్దులే.
అన్న ఒక చేయి పైన, ఒక చేయి కింద.
నేను అన్నీ చెప్తా. వాయమ్మ బాగా ఇంకా పెళ్ళి అయిపోయింది, నాకంటే జ్వరం వస్తుంది.
ఓకే, రెడీ అన్న, రెడీ రెడీ. ఓకే.
నువ్వు ఈ చేయి పైన ఆ చేయి కింద చూడు, అటు చూడు, ఫోటోకి వెళ్ళి చూడు, అన్నకి వెళ్ళి చూడండి. వదలా కట్నే పట్టుకో.
ఓకే, రెడీ అన్న, రెడీ మంచి. ఓకే.
ఓకే.
చదివిన బైబిల్ వాక్యము పరిశుద్ధ గ్రంథం దేవుడి వాక్యం చదువుతాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడని యూదుల శుద్ధీకరణాచార ప్రకారం వారు వాటిని అంచుల మటుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచు తీసుకుని పోయిన పరిచారకులకు తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును. నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఆ మొదటి సూచక క్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక.
రైట్, పది నిమిషాలు వాక్యం చెప్తాడు.
ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి నూరంతలు ఫలము పొందెను. యెహోవా ఆ మనుషుని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు మిక్కిలి గొప్పవాడాయెను. అతడు గొప్పవాడగు వరకు యెహోవా అతనిని మరి క్రమక్రమంగా ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. ఇక్కడున్న యవన దంపతులు, అబ్బాయి ఏమో కొడుకు అవుతారు నాకు. నేను ఎనభై ఎనిమిదిలో పేపర్ ఇచ్చి అద్దె సైకిల్ తీసుకొని వచ్చి ఈ ప్రాంతానికి వచ్చి వాక్యం చెప్పేవాడిని. పెండేకల్లు, వేములపాడు, ఉప్పలపాడు బాడుగ సైకిల్లో వచ్చి పెండేకల్లో అనేకమైన కూడికలు జరిగాయి. తర్వాత ఈ మధ్య రావడము, ఈ సమయంలో రావడం జరిగింది. యవన దంపతులు నూరంతలుగా ఫలించాలి అంటే బైబిల్లో అనేకమైన సూత్రాలు ఉన్నాయి. ఇస్సాకు నూరంతలుగా ఫలించాడు అంటారు. కారణం ఏమంటే ఇస్సాకు తండ్రి అబ్రహాము, అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి ఉంది. కానీ ఆ దినాలలో సంఘం లేదు, సహవాసం లేదు. ఇస్సాకు ప్రతిదినము పొలములో ధ్యానించువాడు. ఇస్సాకు తల్లిదండ్రులకు సంతోషమును కలగజేసిన వాడు. ఇస్సాకు ప్రేమ కలిగిన వాడు. ఎందుకంటే ఇస్సాకు వివాహమైనప్పుడు నలభై సంవత్సరాలు, పిల్లలు పుట్టినప్పుడు అరవై సంవత్సరాలు. ఇస్సాకు భార్య బలహీనురాలు గనుక అతడు ఆమె కొరకు ప్రార్థన చేసిన అనే మాట మనం చూస్తాం.
రిబ్కా కూడా ప్రార్థన చేసింది. కనుక ఇక్కడ ఉన్న యవన దంపతులు వారి ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థనతో పని ప్రారంభించాలి. ప్రార్థనతో ఎప్పుడైతే పని ప్రారంభిస్తారో దేవుడు అద్భుతమైన సహాయం చేస్తాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఆదివారం హాలిడే జాలిడే కాదు, the Lord's day, ప్రభు దినము. భార్యాభర్తలు ఆదివారం దేవుని సన్నిధికి రావాలి. రాజైన దావీదు ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. రెండు సమూయేలు గ్రంథం ఏడు ఇరవై తొమ్మిదిలో, నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు యెహోవా ఆశీర్వదించుము. నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని దావీదు కోరుకున్నాడు. కనుక భార్యాభర్తలు వధువరులు ఒకరినొకరు ప్రేమగా ఉండాలి, ఒకరినొకరు హెచ్చించుకోవాలి, ఒకరికంటే ఒకరు ఘనముగా ఉండాలి, ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థించాలి. అంత మాత్రమే కాదు, ఇస్సాకు సమాధానపరచువాడు. ఫిలిస్తీన్లు ఇస్సాకు అభివృద్ధిని చూసి మా ఇద్దరి నుండి వెళ్ళిపో అన్నారు. ఇస్సాకు అభివృద్ధిని చూసి మాత్రమే కాదు, ఇస్సాకు విశ్వాస వీరుడు, ఇస్సాకు నూరంతలుగా ఫలించిన వాడు, ఇస్సాకు సాక్ష్య జీవితం కలిగిన వాడు. ఫిలిస్తీన్లు సాక్ష్యం ఇస్తున్నారు, దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించుట మేము చూశాము. కనుక మరొక వివాహం ఉంది, అది మధ్య ఆకాశంలో జరుగుతుంది. ఆ వివాహానికి మనం హాజరు కావాలంటే యేసు ప్రభువుని నమ్మాలి. మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు కనుక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల పాప పరిహారము కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మధ్య ఆకాశంలో గొర్రె పిల్లతో గొప్ప విందు జరగబోతుంది. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. కనుక వధువరులు వారి ఆధ్యాత్మిక జీవితములో భార్యను ప్రేమించాలి, భర్తకు విధేయురాలై ఉండాలి. శారా తన ఆధ్యాత్మిక జీవితంలో అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. శారా అందాల రాశి, కానీ తన అందాన్ని బట్టి ఎప్పుడు అతిశయపడలేదు, కానీ భర్తకు విధేయురాలుగా ఉంది. లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు వ్యాధి రట్టు. కుటుంబంలో ఎన్ని బలహీనతలున్నా ప్రార్థన చేయాల, ఫోన్ చేయకూడదు ఇంటి వారికి. అర్థమైందా? నువ్వు ఒక నూతనమైన ఇంటికి వచ్చావు. యేసు ప్రభువా, ఈ ఇంటిలో నేను ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా జీవించాలో నీ కృపను నాకు దయచేయి అని ప్రార్థిస్తే దేవుడు అద్భుతమైన సహాయం చేస్తాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఆమె తన ఇంటిని వదిలిపెట్టి నిన్ను విశ్వసించి నీకు సహకారిగా ఉండుటకు వచ్చింది. ఆమెను కూడా నువ్వు ప్రేమగా చూసుకోవాలా, ఆమెను కూడా నువ్వు ప్రేమగా చూసుకోవాలా. కనుక లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు వ్యాధి రట్టు. కుటుంబములో ఎన్ని బలహీనతలు ఉన్నా జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనునని బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక కుటుంబంలో ఎన్ని అవసరతలు ఉన్నా ప్రార్థించాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీకు తోడుగా ఉంటుంది. దేవుడు ప్రతి ఐశ్వర్యము తీరుస్తాడు. అంత మాత్రమే కాదు, మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దయచే దేవుడు.
నీళ్ళు
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అనే మాట మనం చూస్తాం.
బఫే సిస్టమ్ పెట్టినారు.
నాది యాడికి, నేనేమో గుంటూరు జిల్లాలో పెళ్లి చేసుకున్నా.
బఫే సిస్టమ్ పెట్టినారు. గమ్మ కాడ అవి పెట్టినారు, టేబుల్ పెట్టినారు.
ఆమె ఏ రోజు కానీ నా సమస్య ఇది అని ఎప్పుడే కానీ విన్నవించలేదు.
గలాసులు తెచ్చి నీళ్ళు పోయి. అన్నీ తెచ్చి పెట్టినాడా? ఏడ? గ్లాసులు. వచ్చి పోయి. ప్రమోదం వచ్చి.
దేవుడు ఆశ్చర్యకరంగా పోషిస్తాడు. ఏమమ్మా, కోడలుగా చెప్తున్నా, కోడలుగా నీకు మామగా చెప్తున్నా, నువ్వు ప్రార్థన చేయాలా. ఏం చేయాలా? నువ్వు అబ్బాయిని ప్రేమించాలా. ఏం చేయాలి? భార్యాభర్తలు ఒకరినొకరు ఎప్పుడైతే అనురాగం కలిగి ఉంటారో ఇస్సాకు వలె నీ కుటుంబాన్ని కూడా నూరంతలుగా ఫలింపజేస్తాడు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ వందనాలండి.
Thank you అయ్యా, చక్కటి సందేశం. వివాహము పరిశుద్ధమైనది, ఘనమైనది, విలువైనది, పవిత్రమైనది. అయితే వివాహం గురించి చెప్పాలంటే మూడే మూడు మాటలు చెప్తాను. ఒకటి, ఇది దేవుని సంకల్పం, దేవుని సంకల్పం. రెండు, దేవుని సన్నిధి. రెండు, దేవుని సన్నిధి. మూడు, దేవుని సందేశం. సంకల్పం, సన్నిధి, సందేశం. సంకే కలిగించాడు దేవుడు, స్త్రీ కలగలేదు. అటువంటి పరిస్థితులలో దేవుడు పురుషునికి తోడుగా ఉండాలని, జతగా ఉండాలని దేవుడే ఆలోచన చేసి పురుషునికి స్త్రీని తోడుగా ఏర్పాటు చేశాడు. ఇది దైవ ఆలోచనే కానీ మానవ ఆలోచన కాదు. అందుకు దీనిని ఏమంటామంటే దేవుని దేవుని సంకల్పం. రెండు, దేవుని సన్నిధి అని చెప్తారు. ఈ దేవుని సన్నిధి అనేది ఎట్లుంటే, దేవుడు దేవుని సన్నిధి లేకుండా ఏ కార్యక్రమం కూడా సక్సెస్ కాదు. కానా పెళ్లిలో ఇట్లనే దేవసాయం అన్న పెళ్లిలాగానే కానా అనే ఊరిలో, పెండేకల్ ఊరు మాదిరి కానా అనే ఊరిలో పెళ్లి జరుగుతుంటే ఆ ఊర్లో ఆ పెళ్ళోళ్ళు యేసు ప్రభును, యేసు ప్రభు తల్లిని ఇద్దరిని పిలిచినారు. ఎవరిని పిలిచినారు? యేసు ప్రభును, యేసు ప్రభు తల్లిని ఇద్దరిని పిలిచినారు. యేసు ప్రభును పిలవాలే కానీ అబ్బుతాదో అబ్బదో, వస్తానో రాలేనో అని చెప్పే దేవుడు కాడే కాదు. పిలవాల దేవుడు. దేవా, నా కుమారుడు చక్రపాణి పెళ్లి చేసుకుంటానా, నువ్వు పదకొండో తేదీ
పద్నాలుగు.
నువ్వు మా కుమారుని పెళ్లిలో ఇంకా ఒక రోజు ముందే పెళ్లి కార్డులు రాచంటాం చూడు మనం కింద ఏమని, శుక్రవారం సాయంత్రమే మా గ్రామం చేర రావలేను, నువ్వు రైలు రైలు బొక్కల కింద పడి వచ్చావో లేకపోతే ఈ నరసాపురం మీద వచ్చావో ఎట్టొచ్చావో మాకు తెలియదు, ఇట్లు చింటూ చిన్ను అంత కుక్క పిల్లల పేర్లు పెట్టింటాం, పిల్లల పేర్లు. ఒకరోజు ముందే రమ్మని చెప్తామా లేదా బంధువులు? మరి యేసు ప్రభుని ఎన్ని రోజులు ముందు రమ్మని చెప్పాలా? దేవుణ్ణి ఎన్ని రోజులు ముందు రమ్మని చెప్పాలా? పలకాల మీరందరూ. మనుషుల్నే ఒకరోజు ముందు రావాలంటారు, దేవుణ్ణి ఎప్పుడు ఎప్పుడు రమ్మని చెప్పాలా? ఒక్కరోజు ముందేసుకో, ఒకరోజు స్వామి నువ్వు మా అందరికంటే నువ్వు ఇంకొక